ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్త అయితే చెప్పింది. ఈ యొక్క ఆగస్ట్ నెల నుంచి అదేవిధంగా మనకైతే ఒక 2500 రూపాయలు అయితే ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైందనే చెప్పుకోవచ్చు. అయితే దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇంకా ఎవరైనా అప్రూవ్ అవ్వని వాళ్ళు ఉంటే ఏ విధంగా చేసుకోవాలి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తామని అయితే తెలియజేసింది. ఈ యొక్క పథకం మనకి ఈ యొక్క ఆగస్ట్ నెల నుంచి అయితే అమలు కాబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టమైతే చేసింది. అయితే ఈ యొక్క పథకానికి ఏమేమి అర్హులు ఉండాలి మనం కనుక చూసినట్లయితే, ముఖ్యంగా మీకు తెల్ల రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలండి. లేదంటే మీరు ఈ యొక్క పథకానికి అర్హులు అయితే కాదు. అదేవిధంగా ప్రభుత్వం రెండో రూల్ వచ్చేసరికి ఇది కొంచెం టఫ్ అనే చెప్పుకోవచ్చండి. మీ ఇంట్లో అంటే ఈ యొక్క 2500 ఎవరైతే తీసుకుంటున్నారో వారి ఇంట్లో ఎలాంటి పెన్షన్ పొందని వాళ్ళైతే ఉండి ఉండాలండి. అంటే మీ ఇంట్లో ముసలి వాళ్ళు కానీ, లేదంటే వితంతువు, వికలాంగులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి పెన్షన్ వస్తుంది కాబట్టి ఈ యొక్క 2500 రూపాయలు అయితే మీకైతే రావని అయితే తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది.